ముఖ్యమైన విషయం ఏంటంటే మనందరూ కానీ మీరు కానీ సహకరిస్తే షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ మాకు కొట్టు ఉంది. 10 కోట్లలో ఏదైనా 2 కోట్లు కలుపుకొని ఇది కూడా మెయిన్ రోడ్డే వస్తుంది. మన మున్సిపాలిటీ పర్మిషన్ అడుగుతాం.
ఎందుకంటే కొన్ని కాకతాళీయంగా జరిగినట్టుగా కనిపిస్తాయి. ఆయన ఎప్పుడో 60 ఏళ్ల క్రితం ఈ పుస్తకం రాయడం, జ్ఞాపకాలు, 60 ఏళ్ళ తర్వాత పురుషోత్తం గారు లాంటి పరిశోధకులు ఈ పుస్తకాన్ని వెలువరించడం, అది వెన్నెలకంటి రాఘవయ్య గారి సాన్నిధ్యంలో ఇది ఆవిష్కరించబడడం, ఈ ఆవిష్కరణ సభలో నేను పాల్గొవలసిన ఆ అవకాశం, అదృష్టం ఆయనకి అర్హత ఉందో లేదో తెలియదు కానీ వీళ్ళు ఎక్కించారు, నేను ఆ పూలమాల వేశాను. ఇవన్నీ కాకతాళీయంగా జరిగేవి కాదు. ఒక సందర్భంలో రాధాకృష్ణ అన్నాడు, కొన్ని సంఘటనలు కాకతాళీయంగా జరిగినట్టుగా కనిపిస్తాయి, కానీ వాటి వెనకాల ఉండే అగోచరమైన శక్తులు ఏవో మనం అర్థం చేసుకోలేము. అలాంటి మంచి పుస్తకాలు ఇస్తూనే ఉన్నాను నేను, పబ్లిష్ చేస్తున్నాం, వెళ్తాయి, అవి కొనుక్కుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు. ఈ పుస్తకాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేయడం మంచిది. మనం అనేక రకరకాలుగా ప్లాట్ఫామ్ చాలా ఒక హెడ్డింగ్ చూసి నేను అసలు అయితే స్టన్ అయిపోయినాను. తిలక్కి రాయబారిగా వెళ్తున్నాను నేను అని. తిలక్ అంటే కిరీట మకుటం లేని మహా చక్రవర్తి ఆ రోజు భారతదేశంలో నెల్లూరు నుంచి వెళ్తున్న రిప్రజెంటేటివ్. ఈ చాలా విషయాలు ఉన్నాయి ఇందులో. చివరి నెహ్రూతో కలుసుకున్న విషయాలు ఉన్నాయి. ఇవి పబ్లిక్కి తీసుకుపోయే ప్రయత్నాలు చేయడం మంచిది, చేద్దాం అని ఆకాంక్షిస్తూ, అది జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. రాఘవయ్య గారి విగ్రహాల గురించి కానీ నేను ప్రస్తావించింది, దాని వెనకాల విషయం గురించి. ఆ ప్రయత్నం జరిగితే నేను 5,116 ఇస్తాను, నేను కిక్ చేసింది నేనే కాబట్టి.
అండి ఒకసారి గమని, ఒక తొడకా కనకమ్మ, ఏనుగు పట్టాభరణం తప్ప ఇంక ఒక 5-6 మంది ఉంటారు. కుర్రవాళ్ళు ఏం చేశారు? వాళ్ళ అదృష్టం విగ్రహాలు వచ్చేసాయి. మనకేం అసూయం లేదు, వచ్చేసాయి. వీరికి ఎందుకు రాలేదంటే మనం ఎవరూ పట్టించుకోవాలి అంతే. అదే మనం ఎవరూ పట్టించుకోవటం లే. పట్టించుకున్న విగ్రహం రాదా? వస్తుంది. ఎందుకు పట్టించుకోవటం లే? మనకు చాలా పనులు. కానీ నా ప్రార్థన ఏమిటంటే మనకున్న పనుల్లో కాస్త సమయం ఇస్తే వెన్నెలకంటి విగ్రహాన్ని వచ్చేస్తుంది. దానికి ఏం చేయాలని చెప్పండి. సామాజిక సమరసత వేదిక ద్వారా నేను అనౌన్స్ చేస్తాను, 5,000 రూపాయలు మేము ఇస్తాం విగ్రహం మీరు పెట్టేటైతే. 5,000 రూపాయలు మేము ఇస్తాం సామాజిక సమరసత వేదిక ద్వారా. పెట్టడం మీ బాధ్యత. ఇదొకటి చందాగ్రమం నేను కూడా వస్తాను. అది విగ్రహం పెట్టిన వల్ల ఏమవుతుంది? చాలా మంది విగ్రహాలు పెడితే ఏమవుతుందండి? ఏమీ కాదు. గురించుకుంటాం, ఓ వీళ్ళ ఎంత గొప్ప పని చేశారా అని. మన ఇంట్లో అమ్మా నాన్న ఫోటోలు ఉంటాయి, ఇప్పుడు లేవులేండి మన ఇంట్లో అమ్మా నాన్న ఫోటోలు. ఎవరో పెద్దవాళ్ళు ఇళ్ళలో ఉండదు అమ్మా నాన్న ఫోటోలు.
తలుచుకున్నాం, వాళ్ళు పుట్టాను నేను, కనీసం మంచి పని చేద్దాం, పొరపాటునైనా చేద్దాం మంచి పని అనుకుంటాం. మన ఇళ్ళలో లేవు కదా ఈరోజు ఫోటోలు లేవు, పెద్ద జాతీయ నాయకుల ఫోటోలు కూడా లేవు, క్రికెటర్ల ఫోటోలు ఉన్నాయి మన ఇళ్ళల్లో, సినిమా యాక్టర్ల ఫోటోలు 5-6 పేర్లు చేసుకో సినిమా యాక్టర్ల ఫోటోలు ఉన్నాయి, లేచిపోయిన వాళ్ళ ఫోటోలు ఉన్నాయి మన ఇళ్ళల్లో. ఇంకా పిల్లకాయలకి స్ఫూర్తి ఏమొస్తుంది? పిల్లకాయలు దేన్ని స్ఫూర్తి పొందాలా? మనం చూసి స్ఫూర్తి పొందామంటేనా మన సెల్ ఫోను, టీవీ, ఇతర వ్యాపకారాలు. తల్లిదండ్రులు చేసి స్ఫూర్తి పొందుతారు వాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితి ఏమిటంటే వెన్నెలకంటి రాఘవయ్య గారి జీవితం చెప్పేవాళ్ళు ఈ రోజున, తెలిసిన వాళ్ళు ఎంతమంది? నేను వారి పుస్తకం, మన కాళిదాస్ పురుషోత్తమరావు గారు వారు రాసిన పుస్తకం ఈరోజు చాలా అవసరం, మనం చదవాల్సింది కూడా, అందరం చదవాలి. ఎట్లయితే మన ఇంట్లో రామాయణ భారతాలు తప్పనిసరిగా ఉండాలనో అట్టనే ఈ పుస్తకం మన ఇంట్లో ఉండాలి. మీరు అనొచ్చు మా పిల్లకాయ తెలుగు రాదండి, రాకపోయినండి, పొరపాటు చూస్తారు, బొమ్మ చూస్తారు, ఓ ఈయన ఎవరు అడతారు, who is అని అడతారు పొరపాటున మనల్ని, అప్పుడు చెప్పొచ్చు మనం. కానీ అందువసరంగా ఈ పుస్తకం, ఇటువంటి పుస్తకం అవసరం. దాంతోపాటుగా మనందరికీ తెలుసు యానాదుల యొక్క భవిష్యత్తు ఎట్లు, వాళ్ళ యొక్క ఎట్లా ఉంది ఈ రోజున అని. ఎవరో కొద్దిమంది ఉండొచ్చునే మనం, కానీ సామాన్యుల పరిస్థితి ఎట్లా ఉంది? మన శ్రీనివాసరావు చెప్తుంటారు చల్ల యానాదుల పరిస్థితి ఎంత ఎంత దౌర్భాగ్యంగా ఉంది ఈ రోజున. పక్కన మన నెల్లూరు పక్కన మండపం పక్కన
మాస్టారు ఫుడ్ గ్యాదరింగ్ స్టేజ్లోనే ఉన్నాడు.
ఉన్నారు, మండపం పక్కన ఉంది.
ఆహార సేకరణ దశ దాటి.
స్కూల్ పోరు వాళ్ళు, చెప్పులు లేవు, గోచుగుడ్డ, మురి కాలువలో ఉండే చేపలు, చిన్న చిన్న చేపలు వస్తే దాన్ని పట్టుకొని తినడం. స్కూలు రారు వాళ్ళు అసలు. మేము వెళ్ళినప్పుడు ఎవరో పాప ఎస్ఐ మంచి ఆయన ఫైనాడు, ఆయన నుండి ఈసారి ప్రయత్నిస్తాను, గట్టిగా ప్రయత్నం చేశాను. ఈరోజు కూడా భిక్షాటన, చాలామంది సర్వే విషయం, ఇది సరైన గుడ్డలు ఇప్పటికీ లేవు వాళ్ళకి. ఏమిటి 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి, మరి రిపబ్లిక్ మన గణతంత్ర దినం వచ్చి అనుకుని జరుపుకుంటున్నాం మనం. మనం ఆలోచించాలి ఒకసారి. మన దాంట్లో పెద్ద ధనవంతులేరా? మన దాంట్లో ఉద్యోగస్తులేరా? మనం ఎందుకు అనుకోవట్లేదు వాళ్ళ గురించి? మన వైపు నుంచి కొంత మన శ్రీనివాసరావు ఏదో ప్రయత్నిస్తున్నారు, ఓ స్కూల్ లాంటిది పెట్టి వాళ్ళకి ఏదో వాళ్ళు అక్కడ వెళ్ళి వాళ్ళకి స్కూల్కి చేర్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. జయభారత్ హాస్పిటల్ ద్వారా గురుప్రసాద్ గారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే విద్య కానీ చదువు కానీ వచ్చినట్లయితే ఆ చదువు వల్ల సంస్కారం వస్తుంది. సంస్కారం వస్తుందంటే మేము అభివృద్ధి చెందాలని వస్తుంది, సక్రమంగా అభివృద్ధి చెందాలని వస్తుంది, ఇతరులు గౌరవించాలని మనస్తత్వం వస్తుంది. అందుకని ఈరోజు వాళ్ళ చదువు చాలా అవసరం. కానీ వెన్నెల రావు గారు ఎంత కష్టపడ్డారు ఆయన, నాకు బాగా గుర్తు. నేను చిన్న పిల్లవాడిని, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళితే ఒక పిల్లవాడిని తన తొడపైన కూర్చోబెట్టుకొని ఆ తలకి తొడపై స్నానం చేస్తూ శుభ్రం చేస్తున్నాడు. వాడు గోచుమలతో కూడా లేదు. వాడు వన్నీ పోయి తీసి చుట్టి, ఏ రా బాయ్ వచ్చావే, మా ఊరు పక్కన విలకానపల్లె, వాళ్ళ ఊరు విలకానపల్లె, వాళ్ళ బంధువులు గిరి, మన వివి గిరి గారు వాళ్ళ ఊరు పక్కన. అరే మా ఊరోడు కదా నువ్వు అన్నాడు. నన్ను. మీ ఊరు పక్కన మా ఊరు కోడూరు అంటే, అదే కదా మన ఊరే పక్కనే కదరా అని, చూడరా మీరు చూడు ఇంకెట్టున్నారు.
ఇప్పుడు ఇందాక పెద్దలు అన్నట్టు ఇప్పటికీ అదే చాలా చోట్ల. కాబట్టి వెన్నెలగంట గుర్తొస్తారు మనకి, అది ఇంత పెద్ద భవనం కట్టించారు. మరి అటువంటివి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. విగ్రహం పెట్టడం పెద్ద కష్టం కాదు, మనందరం అనుకుందాం ఒకసారి. అనుకుంటే తప్పనిసరిగా మనం దాన్ని సాధించగలం. వెన్నెలకంటి రాఘవయ్య గారి జీవిత చరిత్ర మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. టక్కర్ బాప మన దానికోసం పిలిచి మహనీయుడు, ఎంత గొప్ప వ్యక్తి. మన పిల్లలకి ఆ పేరు తెలుసా అసలు? ఆయన రైల్వే ఇంజనీర్ అట. రైల్వే లైన్లు వేస్తూ ఒక గిరిజన పాలెం వెళ్ళాట. వెళితే ఆయన మంచినీళ్ళు కావాల్సి వచ్చింది. మంచినీళ్ళు కావాల్సి వస్తే ఆ పొయ్యి ఒక గుడిసె కనిపించింది. ఒక అడ్డంగా ఒక చీర కట్టున్నది. పోయి తట్టపోయినాడు, నెట్టపోయినాడు. వెంటనే లోపల చదువు పిలిపించింది. నెట్టబాకండి, నాకు ఒంటి మీద గుడ్డ లేదు, గుడ్డ బయట ఆరేస్తున్నది, రాబాకండి అని. ఆశ్చర్యపోయినాడు. అరే ఒంటి మీద గుడ్డ తప్ప వేరే గుడ్డ లేదా, ఎంత పేదరికం వెళ్ళది అనుకొని, అమ్మ నేను వెళ్తున్నానని చెప్పి వెనక్కి వెళ్ళిపోయి ఆ చీర కట్టుకున్న తర్వాత వాళ్ళ ఒక అరగంట తర్వాత వచ్చాడు. అమ్మ ఏం చెప్పింది నా పరిస్థితి అయ్యా అని. ఎంత ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఆయన ఆ యొక్క గిరిజనుల కోసం తన జీవితం సమర్పణ చేశాడు. వెన్నెలకంటి రాఘవయ్య లాగా చేశారు. వీళ్ళ గురించి మనకు తెలియాలి, మన పిల్లలకి తెలియాలి. తెలిస్తే మనం కూడా వీళ్ళలాగా ఉండాలని ప్రయత్నిస్తాం మనం. కాబట్టి ఈరోజు మంచి పుస్తకం ఒకటి ఆవిష్కరింపబడిన నేను శ్రీ కాళిదాస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నమస్కారం. అలాగే ప్రత్యేకంగా మన ఎవరైతే పుస్తక రచయిత కాళిదాసు పురుషోత్తం గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నటువంటి కార్యక్రమంలో మనం ఇన్వాల్వ్ చేసినటువంటి శేషయ్య గారికి మన నిర్వాహకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇందాక మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు యానాదులకు సంబంధించి. అయితే మేము ఇప్పుడు ప్రత్యేకంగా యానాది కాలనీలకు వెళ్తా ఉన్నాం, వాళ్ళతో ముఖాముఖి అవుతా ఉన్నాం. అసలు వాళ్ళ బతుకులు ఎలా ఉన్నాయి, మా వాళ్ళ బతుకులు అనేటువంటి విషయాల మీద అనేక కాలనీలకు వెళ్ళేటువంటి ప్రోగ్రాం పెట్టాం. ఆల్రెడీ కొన్ని కాలనీలు తిరుగుతూ ఉన్నాం. అయితే ఇందాక మన వాళ్ళు పెద్దలు చెప్పినట్టు యానాదులకు సంబంధించినటువంటి యానాదుల బతుకుల్లో ఇంకా మార్పు రాలేదు, చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే గతంలో వెన్నెలకంటి రాఘవయ్య గారు చేసినటువంటి కృషి ఫలితంగా కొన్ని కుటుంబాల్లో మార్పు వచ్చింది. ఆయన విద్యకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత కారణంగా కొన్ని కుటుంబాల్లో మార్పు వచ్చింది, వాళ్ళు బాగుపడ్డారు. కానీ ఆ తర్వాత ఎవరైతే ఆ తర్వాత ఆ యొక్క విద్యకు సంబంధించినటువంటి ఆ యొక్క ప్రాధాన్యతను యానాదుల్లోకి తీసుకెళ్ళటం కానీ, యానాదులను ఆ విధంగా చైతన్యం చేయడంలో కానీ లోపం వచ్చింది, గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ఫలితంగా ఇప్పటికీ యానాదుల బతుకులు అలాగే ఉన్నాయి.
ఇంకొక విచిత్రమైనటువంటి పరిస్థితి ఈరోజు యానాది కాలనీలో నెలకొంది. మేము మొత్తం ఈ జిల్లా కానీ రాష్ట్రం తిరుగుతాం. మాకు అర్థం కానిది ఏంటంటే నెల్లూరు చుట్టుపక్కల ఉండేటువంటి యానాదుల యొక్క బతుకులు దారుణంగా ఉన్నాయి. ఇప్పటికీ పాసి పనికి వెళ్తా ఉన్నారు. ఇప్పటికీ ఇందాక పెద్దలు సత్యం గారు చెప్పినట్టు భిక్షాటనకి వెళ్తా ఉన్నారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యానాదులు కొంత బెటర్గా ఉన్నారు. ఈ యొక్క వ్యత్యాసం ఎక్కడ వస్తుందనేది మాకు అర్థం కావట్లేదు. నెల్లూరు అభివృద్ధి చెందినటువంటి నగరీకరణ అనుకుంటున్నాం, సుందరీకరణ అనుకుంటున్నాం. ఇక్కడ మాత్రం యానాదుల బతుకుల్లో మార్పు లేదు. గ్రామీణ ప్రాంతాల్లో యానాదులు బిడ్డలను చదివించుకుంటున్నారు, వాళ్ళు కొంత ఆర్థికంగా పొలం సంపాదించుకుంటున్నారు, కొంత మార్పు వస్తాం. కానీ నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి మార్పు రావు. ఉదాహరణకి మనం కోవూరు దగ్గర గంగవరం కాలనీకి వెళ్తే ఇప్పటికీ పూరి గుడిసెల్లో ఉన్నారు, కరెంటు కూడా లేదు. దీనిని మనం ఏ విధంగా చూడాలి అనేది అర్థం కాదు. పూరి గుడిసెల్లో ఉన్నారు, కరెంటు కూడా లేదు. ఏంటని అడిగితే మమ్మల్ని పట్టించుకున్నటువంటి దిక్కు అన్నారు. ఇంకొన్ని కాలనీలకు వెళ్తే అసలు కరెంటే లేదు. మరి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? కరెంటు లేని గ్రామం లేదు, రోడ్డు లేనటువంటి కాలనీ లేదని చెప్తా ఉంది. ఇప్పటికీ పరిస్థితులు అంతా దారుణంగా ఉన్నాయటువంటి విషయాన్ని చెప్పేదానికోసం నేను విషయాన్ని చెప్పాను. అలాగే పెద్దలు విగ్రహం గురించి చెప్పారు. ఎందుకంటే దీనికి సంబంధించి వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం ప్రయత్నం పెట్టాలంటే ఒక ప్రయత్నం చేశాం. దాంట్లో గతంలో మేము నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారితో మాట్లాడాం. ఆయన విగ్రహానికి 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించి ఉన్నారు. వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహంగా నెల్లూరులో పెడితే నేను 2 లక్షలు ఇస్తానని చెప్పి రూరల్ ఎమ్మెల్యే గారు ప్రకటించి ఉన్నారు. సత్యవన్న మంచి ఒక ఆలోచన చెప్పారు కాబట్టి పెద్దలందరిగా మీరు ముఖ్యులుగా ఉన్న కమిటీ ఏర్పాటు చేయండి. ఆల్రెడీ రూరల్ ఎమ్మెల్యే గారు 2 లక్షలు ఇస్తామని చెప్పున్నారు. మిగతా కొంత ఫండింగ్ మనం సేకరించి ఖచ్చితంగా నెల్లూరు నగరంలో వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఒకటే, ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం వెళ్ళి విగ్రహానికి అనుమతి ఉందని అడిగినప్పుడు మాకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళకి అవసరమైనటువంటి విగ్రహాలు మాత్రం పెట్టుకుంటున్నారు. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి విగ్రహం ఆడ పెట్టారు. మేము వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం ఏర్పాటుకి పర్మిషన్ ఇవ్వమని కార్పొరేషన్ లెటర్ రాస్తే అది ఎక్కడే పడింది. అందుకని పెద్దలందరూ కూడా మంచి సూచన కాబట్టి ఖచ్చితంగా ఆల్రెడీ మనం అది చేద్దాం. మీరందరూ మనందరం కూడా మాట్లాడుకొని ఒక కమిటీగా ఏర్పడితే ఖచ్చితంగా నెల్లూరు నగరంలో వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఖచ్చితంగా పెడదామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక 2 విషయాలు చెప్తా. ఎందుకంటే వెన్నెలకంటి రాఘవయ్య గారి ఆయన యానాదులకు సంబంధించి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన అంటే అసలు వెన్నెలకంటి రాఘవయ్య అంటే యానాదే, not Brahmin అనేటువంటి వాతావరణం కూడా అప్పట్లో ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఎందుకంటే నేను గతంలో సాక్షిలో డస్క్లో పనిచేశాను సబ్ ఎడిటర్గా. పనిచేసేటువంటి సందర్భంలో తిరుపతి జిల్లా నుంచి నాకు ఆ సాక్షిలో పనిచేసేటువంటి రిపోర్టర్లు ఫోన్ చేశారు. వాళ్ళ మధ్య ఒక డిస్కషన్ నడిచింది, వెన్నెలకంటి రాఘవయ్య గారు యానాది కులస్తుడా బ్రాహ్మణ?
ఓ చర్చ నడిచింది, సాక్షి సభ చర్చ నడిచింది. యానాది రాఘవయ్య గారు బ్రాహ్మణ యానాది కులస్తుడా? వాళ్ళు డౌట్ వచ్చి నాకు ఫోన్ చేశారు. ఎందుకు నేను యానాది కులస్తుని కాబట్టి నాకు ఐడియా ఉంటుంది, నాకు ఫోన్ చేశారు. అయ్యా మీకు దాని మీద చర్చ అనవసరం, ఆయన వెన్నెలకంటి రాఘవయ్య గారు బ్రాహ్మణ కులస్తుడే, ఆయన జీవితం అంతా కూడా యానాదులకి దారబోశారు అనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్పా. ఎందుకంటే చూడండి, ఆయన అసలు కులము కూడా యానాది అనేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆయన యొక్క జీవితం మన యానాదుల కోసం లేకపోతే ఆదివాసీల కోసం, ట్రైబ్స్ కోసం ఎంత సేవ చేశారంటే విషయాన్ని మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదని నేను చెప్తున్నాను, తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ఎక్కడ బాధాకరం అంటే, ఆ రోజు ఏదైతే టక్కరబాబా హాస్టల్ గారు ఇక్కడ చదువుకొని వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఏ రోజు కూడా యానాదుల గురించి పట్టించుకోవట్లేదు, పట్టించుకున్న దాఖలాలు కూడా లేదు. కొంతమంది అయితే మంచి స్థాయిలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు మేము యానాదని కూడా చెప్పుకోవట్లే, వాళ్ళు మేము యానాదని కూడా చెప్పుకోవట్లే. యానాదుడు ఉన్నారు పోతే ఎవరైనా ఆయన మీరు మా దగ్గర రావద్దు, మేము యానాదుడిని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఇతరులు మమ్మల్ని అవమానంగా చూస్తారు అనేటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయంటే, మరి ఆ పెద్ద ఆయన ఏదైతే ఆశించారో, ఏదైతే లక్ష్య సాధన కోసం పనిచేశారో ఆ లక్ష్య సాధించాలంటే ఎలాంటి వాళ్ళతో కాదు. అందుకని ఖచ్చితంగా మనం ఏదైతే పెద్ద ఆయన ఆదివాసీలు యానాదుల జీవితంలో మార్పు కోరుకున్నారో ఆ మార్పు రావాలంటే ఇంకా అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు, మన అలాంటి అందరూ పెద్దలందరూ కూడా కృషి చేస్తే మార్పు వస్తుంది తప్ప లేకపోతే రాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాను. రాఘవయ్య గారు ఆశించారు విద్య, ఆ విద్యలో వెనకబడి ఉన్నారు, చదివే లేదు, బడికి పంపించట్లేదు. దాంట్లో లోకల్గా ఇప్పుడు మన ఈ మధ్య వాలంటీర్లు అన్నారు, అందరిని చదివిస్తున్నాం అన్నారు, బడికి పంపేది ఎక్కడ పోదు. చాలామంది వందలాది మంది యానాది పిల్లలు డ్రాప్ అవుట్స్ ఉన్నారు. కానీ ప్రభుత్వ రికార్డులో మాత్రం అందరినీ బడిలో చేర్పించేసాం, అందరూ చదువుకుంటున్నామని చెప్తున్నారు. మరి కొన్ని కాలనీలకు వెళ్తే 16 సంవత్సరాలు, 18 సంవత్సరాలు ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయి భర్త చనిపోయి విడో అయిపోయింది, విడో పెన్షన్కి వస్తుంది. మనం నిన్న కొన్ని కాలనీలకు వెళ్తే 18-19 సంవత్సరాల అమ్మాయి భర్త చనిపోయింది, విడో పెన్షన్ రావట్లేదు. ఏందమ్మా నీ వయసు ఎంత, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, నీ భర్త చనిపోవటం ఏంటంటే, నా పెళ్ళి 6-7 ఏళ్ళు అయింది, నా భర్త రకరకాల వారు చనిపోయారు అని చెప్పి ఆమె విడో పెన్షన్ కోసం వస్తుంది. అందుకని ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని మనం అందరం కూడా ఇలా ఆ నేపథ్యంలో ఇలాంటి పుస్తకాలు, వెన్నెలకంటి రాఘవయ్య గారి యొక్క ఆశయాలు, వీటన్నిటిని కూడా మనం యానాదుల్లోకి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవితాల్లో మార్పులు తెచ్చేదానికోసం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ సందర్భం కోరుకుంటున్నా. నేనైతే చెప్తా ఉన్నా, వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం ఖచ్చితంగా పెట్టిద్దాం. ఆల్రెడీ అది మనం ఒక టీమ్గా ఏర్పడితే పెద్దలందరూ కానీ వస్తే కార్పొరేషన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకుందాం. మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఆల్రెడీ 2 లక్షలు ఇచ్చున్నాయి, ఇంకా మిగతా అమౌంట్ కూడా ప్రకటించున్నారు. అలాగే గుంటూరులో గుంటూరులో త్వరలో వెన్నెలకంటి రాఘవయ్య గారిని విగ్రహాన్ని పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఆల్రెడీ పర్మిషన్ అయిపోయింది, అక్కడ విగ్రహం కూడా రెడీ అయిపోయింది. త్వరలో గుంటూరులో ఉండేటువంటి మన యానాదులందరూ కూడా అప్పట్లో చదువుకున్నటువంటి కొంతమంది ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా త్వరలో గుంటూరులో వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహాన్ని ప్రారంభిస్తున్నాం. ఆ యొక్క ప్రారంభ కార్యక్రమానికి మనందరూ కూడా ఇన్వైట్ చేస్తాం. అందరూ కూడా వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పెద్ద పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం.
శ్రీనివాస్ పెద్దలందరూ కూడా మంచి సందేశం ఇచ్చారు. మన పురుషోత్తం గారిని నేను కలిసినప్పుడు ఈ పుస్తకాన్ని పల్లిపాడు ఆశ్రమంలో 30వ తారీఖు ఆవిష్కరిస్తామని అన్నారు. లేదయ్యా, ఆయన నిర్మాణం చేసినటువంటి దాంతోనే మనం ఆవిష్కరిస్తాము. ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి, ఆయన స్వతంత్ర సమరయోధుడు కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడే పెట్టి మన అందరి సమక్షంలో దీన్ని ఆవిష్కరిద్దామని చెప్పిన వెంటనే పాపం పురుషోత్తం గారు ఒప్పుకున్న దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన డాక్టర్ గారు ఆయన అసలు ఎంతో పని ఉండి కూడా వచ్చి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు రంగారావు స్వామి వారికి, గురుప్రసాద్ స్వామి వారికి, సత్యం గారికి, శ్రీనివాసులు గారికి, మన కేసీ పెంచలయ్య గారికి, వచ్చినటువంటి అందరికీ, అంటే భక్తులనే వస్తుంది మాకు, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను.